రోజు కూర్చున్న ప్రతి ఒక్కరికి, on my right and left, I thank everyone having come today. And please continue this profession and it's a great profession. So now I will come ఇక్కడ అందరు శ్రీనివాస్ గారు ఉన్నారు, బ్రహ్మాండంగా మీరు మాట్లాడే ఉంది. So now coming to the martial art ప్రోగ్రామ్కి ముందు శివకుమార్ గారికి నేను అభినందనలు చెప్తున్నాను. 15 సంవత్సరాలు ఇది ముందు తీసుకెళ్ళి మీరు, అలాగే మాస్టర్ సత్యశంకర్ గారికి, శ్రీనివాస్ గారికి, మన ఇక్కడ వేరే వేరే మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ముందు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మార్షల్ ఆర్ట్ గురించి అందరూ చెప్పారండి, ఇట్లా సెల్ఫ్ డిఫెన్స్, ఈ ఆర్ట్ గురించి. నాకు 11 ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మగారు నన్ను నా ఇంటి ఆపోజిట్లోనే ఒక కరాటే డోజో ఉంటే దాన్ని పంపించేసింది. అసలు నేను ఎందుకు వెళ్ళాను నాకు తెలియదు. డైలీ వెళ్ళన్నారు, వెళ్ళాను. తర్వాత ఇంటికి రావడం పోవడం, ఇంటికి రావడం పోవడం. So every year when it passed, I slowly started learning the value of karate. కరాటేలో ఏమిటి అని మనం చెప్పుకుని పోవాలంటే సెల్ఫ్ డిఫెన్స్ ఉంది, no doubt. Mental balance main important, character development. ఈరోజు ఎడ్యుకేషన్తో పాటు క్యారెక్టర్ ఉంటేనే దానికి value. A person need not be educated, but if his character is polished, he can conquer many things. That is what I learn. మనం ఎలా ఉంటాం, ఎలా మాట్లాడతాం, ఎలా నుంచుంటాం, ఎలా గౌరవిస్తాం, ఎలా మర్యాద ఇస్తాం, ఇది చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ ఒకటే ఉంటే చాలు. ఎడ్యుకేషన్ ఉంటే మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు మనం బిహేవ్ చేస్తే జనాలు ఒప్పుకోరు. తాత్కాలికంగా okay, not in the long run. Character will take you to the top. Education will take you to the top, but character will allow you to remain on the top. మీరు అలాగే ఉండాలంటే మీ క్యారెక్టర్ బాగుంటే మీరు ఉంటారు. This is one thing which I learn. తర్వాత నేను almost all when I was 14 or 15కి వచ్చేటప్పటికే నాకు బ్రౌన్ బెల్ట్ నాకు వచ్చింది. కానీ అప్పుడు ఉన్న స్టాండర్డ్స్ గురించి నేను చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు బెల్ట్ల గురించి చాలామంది డిస్కషన్ జరుగుతుంది. కొందరు పేరెంట్స్ బాధపడుతున్నారు, అంటే మా పిల్లలకి సరైన బెల్ట్ ఇవ్వలేదు, వాళ్ళు తగిన బెల్ట్ ఇవ్వలేదు అంటారు. ఈ జాగ్రత్త మీరు వినండి. ఈ బెల్ట్ అనేది ఓన్లీ క్లాస్ రూమ్కే ఇది పరిమితం. క్లాస్ నుంచి బయటకు వస్తే రోడ్లో ఒక అటాక్ జరిగితే మీరు ఏ బెల్ట్ అని చెప్పి ఎవరు భయపడి వెళ్ళరు, వాళ్ళు అటాక్ చేస్తారు. బెల్ట్, పెద్ద పెద్ద బెల్ట్ ఇచ్చి తీసుకున్న తర్వాత మీకు బాధ్యత పెరుగుతుంది. మీరు ఫైట్ చేయగలుగుతారా? మీ పిల్లలు ఫైట్ చేయగలుగుతారా? ఇది ఎందుకు చెప్తానంటే ఈరోజు ఎక్కడ చూసినా ఏదో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. అమ్మాయిలు పాపం మొలస్టేషన్ చేయడం, కిడ్నాప్ చేయడం, రేప్ చేయడం. Government is not able to do anything అండి. Why? Because the judgments are very soft. Judiciary has to change the judgment, has to become more severe. కఠినంగా ఉండాలి.
లోపలికి వెళ్ళిన వాడు ఒక అమ్మాయిని రేప్ చేసి లోపల జైలుకి వెళ్ళిన వాడు బయటకు వచ్చిన తర్వాత వాడు మైండ్ మారిపోవాలి, మళ్ళీ ఆ దాని జోలికి వెళ్ళకూడదు. అలా ఉందా శిక్షణ? లేదు. బెయిల్కి ఒక అమౌంట్ ఉంది. What is that amount? I don't understand. జ్యుడిషియల్లో ఒక అమౌంట్ ఫిక్స్ చేస్తారు. The virginity of a girl is being fixed with an amount. Is it right? మన ఇంట్లో అలా జరిగితే మనం ఒప్పుకుంటామా? ఎవరో ఇంట్లో జరిగింది కాబట్టి మన న్యూస్లో చూస్తాం, అయ్యో పాపం చాలా అన్యాయం, చాలా దారుణంగా జరిగింది, వదిలేస్తాం. అదే మన ఇంట్లో జరిగితే ఎంత పెద్ద విషయం అవుతుందండి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ఏం చెప్తానంటే, పిల్లలు have to become tough. అంటే ఈ ఒక్క గేమ్లో అంటే టఫే కాదు, మీరు ఏ గేమ్ తీసుకున్నా కూడా పిల్లలకి దెబ్బలు తగలడం అనేది అది మామూలే. దెబ్బలు తగలకుండా ఒక గేమ్ అంటే అది indoor game. Carrom board, chess, ఇది ఇండోర్ గేమ్. అవుట్డోర్ గేమ్కి వస్తే ప్రతి ఒక్కరికి కొంచెం దెబ్బ తగిలితేనే తెలుస్తుంది, కింద పడి లేస్తేనే తెలుస్తుంది వాళ్ళకి ఏంటనేది. చాలామంది అది కూడా కంప్లైంట్ చేస్తున్నారు, దెబ్బలు తగల.